రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న సాహివాల్, గిరిజాతి, జెర్సీ, కాన్క్రేజ్, HF జాతికి చెందిన ఆవులు తమిళనాడు రాష్ట్రం కృష్ణగిరి జిల్లా దెన్కని కొట్టే తాలూకా అరవింద్ నగర్లో ఉన్న Anand Goseva India private limited company వారివి. వీరి డైరీ ఫామ్లో 365 రోజులు రోజుకు 15 లీటర్ల నుండి 25 లీటర్లు పాలిచ్చేటువంటి దేశీ గోవులు అమ్మకానికి సిద్ధంగా ఉంటాయి. వీరి దగ్గర దొరికే ఆవులన్నీ కూడా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంటాయి. All over India transportation facility కూడా ఉంది. వీరు ఈ డైరీ ఫామ్ ని గత 26 సంవత్సరాల నుండి రన్ చేస్తున్నారు. ఈ డైరీ ఫామ్ బెంగళూరు నుండి 45 కిలోమీటర్లు, మన చిత్తూరు జిల్లా నుండి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వీరికి మన తెలుగు లాంగ్వేజ్ కూడా వచ్చు. మనం డైరీ ఫామ్ ని పెట్టుకోవడానికి ముద్ర, PMEGP, NABARD వంటి లోన్స్ ఇప్పించడంలో పూర్తిగా సహకరిస్తారు. లోన్ కి కావాల్సిన ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా వీరే తయారు చేసిస్తారు. వీరి దగ్గర దేశీ ఆవు నెయ్యి కూడా అందుబాటులో ఉంటుంది. కేజీ 2500 రూపాయలు. ఈ డైరీ ఫామ్ యొక్క ఫుల్ వీడియో చూడాలనుకున్న వారు ఈ వీడియో క్రింద ఉన్న ప్లే బటన్ ని నొక్కండి. ఈ ఫామ్ లో ఉన్న గోవుల్ని కొనుక్కోవాలనుకున్న వారు వీరి యొక్క ఫోన్ నంబర్లు అలానే విజిటింగ్ కార్డ్ ఈ వీడియో చివరిలో ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆవుల యొక్క రేటు విషయానికి వస్తే వీరి దగ్గర దొరికే ఆవులు 65,000 రూపాయల నుండి 1,20,000 రూపాయల మధ్యలో ఉంటాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి. ధన్యవాదాలు. ఆవులు మరియు డైరీ ఫామ్ గురించి పూర్తి సమాచారం కోసం ప్రొపరేటర్ మనోజ్ కుమార్ గారిని సంప్రదించగలరు. ఫోన్ నంబర్స్ విజిటింగ్ కార్డులో ఉంది, అలానే ఈ వీడియో పైన కూడా ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ అవ్వండి.